వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు డెఫినెట్లీ యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో, ఎవరైతే స్లాబ్ పైప్స్ అయితే పెట్టించుకుంటున్నారో, స్లాబ్ లెవెల్కి ఎవరి హౌస్ అయితే వచ్చిందో డెఫినెట్లీ వీడియో షేర్ చేయండి. Hi friends, welcome to our channel. ఇది మనం కొత్తగా చేస్తున్న G+1 house అండి. మన లాస్ట్ ప్రీవియస్ వీడియోలో వాల్ పైపింగ్ వీడియో చేయడం జరిగింది. చాలా మంది అయితే మనకి స్లాబ్ పైపింగ్ వీడియో కూడా పెట్టండి బ్రదర్ అని అడిగారు. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలా మంది కస్టమర్స్ కి ఒక డౌట్ అండి. ఏంటంటే మనం ఓపెన్ స్లాబ్ వేసుకున్నామా, కట్టుబడి కట్టించుకున్నామా, అప్పుడు ఎలక్ట్రీషియన్కి అప్పు చెప్తే అప్పటి నుంచే వైరింగ్ స్టార్ట్ అవుద్ది అని చాలా మంది అనుకుంటారు. కానీ ఎప్పుడు కూడా స్లాబ్ పైపింగ్ నుంచే ఒక ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుందండి. అప్పటి నుంచి దాన్ని చేసే దాన్ని బట్టి మనకు వైర్ సేవ్ అవుతుంది, ఫ్యూచర్లో కంప్లైంట్ లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. సీలింగ్ ఫ్యూచర్లో సీలింగ్ వచ్చిన తర్వాత స్లాబ్లో ఇంత ఖర్చు పెట్టి పైప్స్ అన్ని పెట్టించుకుంటే ఇవన్నీ వేస్ట్ అయిపోతాయమని ఒక డౌట్. థర్డ్ వచ్చేసి ఏ పైప్స్ వేస్ట్ అవుతాయి సీలింగ్ వచ్చిన తర్వాత, ఏ పైప్స్ యూజ్ అవుతాయి కరెక్ట్గా తెలియదు. ఈ వీడియోలో క్లారిటీగా నేను చెప్తాను. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఇదైతే సుధాకర్ 1 ఇంచ్ పైప్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు 1 ఇంచ్ యూజ్ చేయడం వల్ల ఎప్పుడు కూడా వైర్ అనేది జామ్ అవ్వకుండా ఉంటాయండి. ఓన్లీ ఫ్యాన్ పాయింట్స్, పోర్ట్కో లైట్స్ ఏవైతే ఉన్నాయో దానికి మాత్రం వేసుకుంటే 3/4 పైప్స్ సరిపోతాయండి. కానీ మనం మెయిన్స్ ఎప్పుడైతే యూజ్ చేస్తామో డెఫినెట్లీ 1 ఇంచ్ యూజ్ చేసుకోవాలి. 1 ఇంచ్లో మీరు మంచి కంపెనీ యూజ్ చేయండి. మనకైతే ప్రజెంట్ సుధాకర్ అవైలబుల్గా ఉంది, సుధాకర్ యూజ్ చేయడం జరిగింది. చూడండి ఒకసారి, ఇది మెయిన్స్ అండి. మనకి ఇక్కడైతే డిస్ట్రిబ్యూషన్ బోర్డు వస్తుంది. డిస్ట్రిబ్యూషన్ బోర్డు నుంచి మనకి బెడ్రూమ్ కానీ హాల్కి కానీ కిచెన్కి కానీ మొత్తం మెయిన్స్ ఇక్కడ నుంచి రన్ అవుతాయి. మనకు ఫ్యూచర్లో వాల్ కటింగ్ కూడా, కాలమ్స్ కూడా కటింగ్ తగ్గే అవకాశం ఉందండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. చాలా మంది మళ్ళీ ఇంకో కామెంట్ ఏమడుగుతారంటే, మన ప్రీవియస్ వీడియోలో మీరు మరి వాల్ నుంచే కదా మెయిన్స్ రన్ చేశారంటారు. అదైతే స్లాబ్లో మనం పైప్స్ రన్ చేయలేదండి. స్లాబ్లో పైప్స్ రన్ చేసిన తర్వాత మనకు ఆ బిల్డింగ్ తీసుకోవడం జరిగింది. అందుకు మనం వాల్ నుంచి అయితే మెయిన్స్ రన్ చేయడం జరిగింది. దీనికైతే మనం బిగినింగ్ నుంచి మనం బిల్డింగ్ తీసుకోవడం వల్ల మెయిన్స్ కూడా మనం స్లాబ్ నుంచి రన్ చేస్తున్నామండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు వైర్ కూడా సేవ్ అవుద్ది ఈ విధంగా చేసుకోవడం వల్ల. సెకండ్ వన్ ఏంటంటే వాళ్ళ దగ్గర కాలమ్స్ కూడా కటింగ్ చాలా తగ్గే అవకాశం ఉందండి. ఇంకోటి ఏంటంటే ఒకసారి మెయిన్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయి. చాలా మంది మెయిన్స్ రన్ చేస్తున్నారు కానీ చేసే మిస్టేక్స్ ఏంటంటే మధ్యలో జంక్షన్ యూజ్ చేసి దాని నుంచే మనకు ఫ్యాన్ పాయింట్స్ అయితే తీసుకుంటున్నారు. ఫ్యాన్ పాయింట్స్ 2-way drops కూడా తీసుకుంటున్నారు. దానివల్ల వచ్చే కంప్లైంట్ ఏంటంటే సీలింగ్ వచ్చిన తర్వాత ఫ్యూచర్లో స్ప్రింగ్ పెట్టినప్పుడు జంక్షన్ బాక్స్ దగ్గర ఆగిపోతాయి. ఎప్పుడు కూడా ఒకసారి గమనించండి, మధ్యలో జంక్షన్ ఎప్పుడైతే వేస్తామో, వైర్ ఎప్పుడైతే మనకు జంక్షన్ ఇక్కడ చూడండి, ఇది ఓన్లీ ఫ్యాన్ డ్రాప్. ఒకవేళ మెయిన్స్ ఈ విధంగా వచ్చినట్లయితే మనకి ఎప్పుడైతే వైర్ ఈ విధంగా ఉందో స్ప్రింగ్ వచ్చినప్పుడు స్ప్రింగ్ ఇక్కడ ఆగిపోద్దండి. అందుకు మనం ఏం చేస్తాం, మెయిన్స్కి ఒక్క జంక్షన్ కూడా ఉండదండి. ఒకసారి మొత్తం చూపించము, మొత్తం చూడండి ఒకసారి. ఒక్క జంక్షన్ కూడా మెయిన్స్కి అయితే మనం యూజ్ చేయడం జరగట్లేదు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడు కూడా జామ్ అవ్వకుండా ఉంటుందండి. చూడండి ఒకసారి, వైర్ కూడా చాలా సేవ్ అవుద్దండి. ఎందుకంటే మనకు వైర్ చేసేటప్పుడు మొత్తం వాల్ అంతా రన్ చేసే బదులు డైరెక్ట్గా మనకి డిస్ట్రిబ్యూషన్ బోర్డు నుంచి డైరెక్ట్గా మనకి బెడ్రూమ్ డ్రాప్స్ చూడండి. ఇది బెడ్రూమ్కి వచ్చే మెయిన్స్ అండి అండ్ హాల్కి వచ్చే మెయిన్స్ అండి. చూడండి ఈ విధంగా మనకి సీలింగ్ వచ్చిన తర్వాత ఏ వేస్ట్ అవుతాయి, ఓన్లీ మనకి ఈ డ్రాప్స్, మనకి ఫ్యాన్ డ్రాప్స్ ఒకటే వేస్ట్ అవుతాయండి. మొత్తం పైప్స్ ఏం వేస్ట్ అవ్వండి, ఓన్లీ ఫ్యాన్ డ్రాప్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం వేస్ట్ అవుతాయి ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఓకే చూడండి మొత్తం పైప్ రన్నింగ్ ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. చూడండి ఒకసారి రెయిన్ వాటర్కి 4 ఇంచ్ కప్లింగ్ యూజ్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ రెయిన్ వాటర్ కానీ వాటర్ ట్యాంక్ పైప్స్ కానీ స్లాబ్ మళ్ళీ కాంక్రీట్ హోల్ చేయకుండా 4 ఇంచ్ కప్లింగ్ యూజ్ చేయడం జరిగింది. ఈ విధంగా యూజ్ చేయడం వల్ల తర్వాత మనం బ్రేకర్తో షిఫ్టింగ్ చేసుకునే అవసరం లేకుండా ఇవి తర్వాత ఫోర్ట్కో ఏదైతే ఉందో ఫోర్ట్కోలో ఎప్పుడు సీలింగ్ రాదు కాబట్టి వీలైనంత జంక్షన్ బాక్స్లో అయితే ఫోర్ట్కోలో పెట్టుకోవాలండి. తర్వాత ఫోర్ట్కో లైట్స్ కూడా అవైలబుల్గా ఉన్న ప్లేస్లో పెట్టుకోవడం మంచిది. చూడండి ఇదైతే చాలా షార్ట్ వీడియో కానీ మీకు యూజ్ అవుద్దని చేయడం జరిగింది. డెఫినెట్లీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching.